హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you universe, thank you angels. లైఫ్లో అప్ అండ్ డౌన్స్ అనేవి అవుతూ ఉంటాయి. అన్నిటినీ ఫేస్ చేసి ముందుకెళ్లాల్సి ఉంటుంది. ప్రజెంట్ మీ బంధం అనేది ముందుకు వెళ్తుందా లేదా ముగియనుందా అనేది మనం ఇప్పుడు చూద్దాం. Death, the relationship is over, no second chances, grow and transform, what's dead is dead. Karmic relations, resentments and triggers, perception, intensity and letting go. Healing heart, healing heartbreak, toxicity or addiction, abusive relationship. Death card రాగానే మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఒక ఫేజ్ ముగిసి ఇంకో ఫేజ్లోకి అడుగు పెడుతున్నారు, ఇంకో దిశగా గ్రో చేస్తున్నారని దాని అర్థం. ప్రజెంట్ మీ బంధం అయితే ముగిసిపోయింది. ఏదైతే ఓవర్ అయిపోయిందో అది ఇంకా కంప్లీట్ అయిపోయినట్టే. సెకండ్ ఛాన్సెస్ అనేవి లేవు, రీయూనియన్ అనేది కూడా లేదు. ఇది మీకు గత జన్మ బంధం వల్ల వచ్చిన రిలేషన్ అన్నమాట. మీకు ఒక లెసన్ నేర్పించడానికే ఇది మీకు ఉపయోగపడుతుంది. ఇది శాశ్వతంగా నిలబడదు. చాలా ఎమోషనల్ అప్ అండ్ డౌన్స్ అనేవి ఉంటాయి. మీరు ఇది విడిచిపెట్టే సమయం, విడిచిపెట్టి మీరు సెల్ఫ్ కేర్ దిశగా, సెల్ఫ్ గ్రోత్ దిశగా, కొత్త బంధం దిశగా ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. మీరు మీరుగా స్టేబుల్ అవ్వాల్సి ఉంటుంది. మీకు మీరుగా ప్రోగ్రెషన్ దిశగా వెళ్ళాల్సి ఉంటుంది. కానీ మీరు మర్చిపోలేక ఇంకా మనసులో బాధపడుతూ ఉంటారు. కానీ ఏమైనా మాట్లాడితే మళ్ళీ అదే సైకిల్ రిపీట్ అవుతుంది, అదే బాధ రిపీట్ అవుతుంది అనే భయంతో చాలా దూరంగా ఉంటారు. ఒక కొత్త ఫేజ్ స్టార్ట్ చేసి మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళాలి, వాళ్ళ లైఫ్లో వాళ్ళు ముందుకు వెళ్ళాలి, ఇద్దరూ హ్యాపీగా ఉండాలి అనే ఆలోచన మాత్రమే వస్తుంది. థర్డ్ పర్సన్ అనే వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళతో వాళ్ళు అంత ప్రేమగా లేరు. మీతో ఉన్నట్టుగా వాళ్ళతో లేరు. వాళ్ళ మీద ప్రేమ కన్నా మీ మీద ప్రేమ ఎక్కువ. వాళ్ళ హార్ట్ ఇంకా మీ దగ్గరే ఉంది. మిమ్మల్ని ఓన్లీ రీప్లేస్ చేయడానికి మటుకే వాళ్ళని వాళ్ళు థర్డ్ పర్సన్ని లైఫ్లోకి యాక్సెప్ట్ చేశారు. మీ నుంచి డిస్ట్రాక్ట్ అవ్వడానికి మాత్రమే వాళ్ళు థర్డ్ పర్సన్తో ఉంటున్నారు. మీతో మాట్లాడాలి అని వాళ్ళకి ఉన్నా మళ్ళీ రిలేషన్ స్టార్ట్ చేయాలి అనే ఉద్దేశం అయితే వాళ్ళకి లేదు. ఆ డెసిషన్కి వాళ్ళు మళ్ళీ తిరిగి రాలేరు. వాళ్ళు మీకు దూరంగానే ఉండాలనుకుంటున్నారు. వాళ్ళ భయాల వల్ల కావచ్చు, వాళ్ళ బాధల వల్ల కావచ్చు. మీకు మీరు హ్యాపీగా ఉండాలి, వాళ్ళకి వాళ్ళు హ్యాపీగా ఉండాలి. ఈ హార్ట్ బ్రేక్ నుంచి ఇద్దరూ సెల్ఫ్ గ్రో అవ్వాలి అని వాళ్ళు కోరుకుంటున్నారు. Like, comment and subscribe.